ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా శ్రీను లేచి ఇదంతా చూస్తుంటే నాకు ఒకటే అనిపిస్తుంది అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు రఘురామ్ ఏమిటది అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇద్దరి చేత కళ్యాణం జరిపించాలి అనగానే తాళిబొట్టు కనిపించకుండా పోయింది అని చెప్పి శ్రీను అంటాడు. అప్పుడు అంటే ఇప్పుడు ఏమంటావు, మనల్ని కాదని పెద్దమ్మ పెద్దనాన్న పూజలో కూర్చొని ఉంటే తాళిబొట్టు కనిపించేదా అని చెప్పి చారు అంటూ ఉంటే, ఇంకా అప్పుడు ఆద్య దొరికింది అని చెప్పి తాళిబొట్టు తీసుకొని వస్తుంది. ఇంకా రఘురామ్ జానకి ఇద్దరు కళ్యాణం జరిపిస్తారు. ఇంకా తర్వాత బామ, పార్వతి, పద్మ, చారు అందరు నిలబడి ఉంటారు. ఇంకా బామ పార్వతితో, ఏం పార్వతి, అక్క కూతురు అక్క కూతురు అని భలే దాన్ని సీనయ్యకి అంటకట్టావు. చూడు ఆద్య, నీ వల్ల ఎంత అన్యాయం జరిగినా మన కుటుంబం గౌరవం కోసం ఇంటి గురించి ఆలోచించింది అని అంటూ ఉంటే, ఇంకా చారు ఏమో చాలా కోపంగా ఉంటుంది. ఇంకా అప్పుడు బామ్మ ఆద్య నువ్వు రామ్మ అని చెప్పి ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.